చలికాలంలో తినాల్సిన స్పెషల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూద్దాము. కనీసం వారానికి ఒకటి రెండు సార్లైనా ఇలా ఈ సజ్జల్ని మన డైట్లో యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ చలికాలం రోజుల్లో ఆరోగ్యంకి చాలా మంచివి కదా సజ్జలు. ఇప్పుడు ఈ సజ్జలతో టిఫిన్ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. రెండు కప్పుల సజ్జలని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని అదే కప్పుతో రెండు కప్పుల రేషన్ బియ్యము, అలాగే ఒక కప్పు మినప గుళ్ళు. మీరు బద్దపప్పు తీసుకునేటట్టుంటే వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకోండి. నేను గుళ్ళు తీసుకున్నా కాబట్టి ఒక కప్పు తీసుకున్నాను. పావు కప్పు పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ అన్ని మెంతులు వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. సజ్జలతో రొట్టెలు చేసుకోవడానికి రాదు అనేవాళ్ళు ఇలా చాలా ఈజీగా టిఫిన్ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏమేం చేసుకోవచ్చు, ఎలా ఎలా చేసుకోవచ్చు అనేసి వీడియోని చూసుకుంటూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇలా ఒక లోతుండే గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు వీటిని అయితే బాగా నీట్గా కడిగేసుకుందాం. ఈ చలికాలంలో సజ్జలు తింటే ఒంటికి చాలా మంచిదండి. ఒంటికి మనకి ఎక్కువ చలి పట్టకుండా లైట్గా మన ఒంట్లో వేడిని చేస్తుంది. అండ్ డైజెషన్ కూడా అలాగే చక్కగా డైజెషన్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తాయి ఈ సజ్జలు. ఇలా బాగా నీళ్ళు వేసేసుకొని చేత ఆడించుకుంటూ బాగా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఫ్రెష్గా మంచినీళ్ళు నానబెట్టుకోవడానికి మంచినీళ్ళు వేసేసుకొని ఇప్పుడు వీటినైతే మనము బాగా ఎక్కువ నానబెట్టుకోవాలండి. మనం నార్మల్గా బియ్యంతో చేసుకునే వాటికన్నా ఈ గోధుమలు, రాగులు, జొన్నలు అండ్ సజ్జలు, మిలెట్స్ని ఎక్కువ నానబెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎనిమిది నుంచి తొమ్మిది గంటలైతే నానబెట్టుకుంటున్నాను. ఒక తొమ్మిది గంటల తర్వాత చూస్తే మనకి సజ్జలు బాగా చక్కగా నానిపోయింటాయి. ఇంకా మిగతావైతే బియ్యము, మినపగుళ్ళు తొందరగానే నానిపోతాయి, కానీ సజ్జలు నానడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. బాగా చక్కగా నానిపోయినాయి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో, లేదంటే మిక్సీ జార్లోనే బాగా స్మూత్గా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. నీళ్ళు ఎక్కువ వేసుకోకండి. కన్సిస్టెన్సీ చూసుకుంటూ మనకి మిక్సీ గిన్నె తిరిగేటంతే విధంగా కొద్దిగా పిండి గట్టిగా వచ్చేలాగానే మిక్సీ పట్టుకున్నామంటే మనకి దీంతో రకరకాలుగా రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, కొన్ని కొన్ని మనము అవసరానికి బట్టి కొన్ని కొన్ని వేసుకుంటూ పిండి బాగా గట్టిగా వచ్చేలాగానే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా స్మూత్గా పిండి అయితే మిక్సీ పట్టేసుకోవాలి. బరక బరకగా ఉండేలాగా చూసుకోవద్దు. పిండి మనకి ఎంత స్మూత్గా వస్తే మనం ప్రిపేర్ చేసుకునే రెసిపీస్ కూడా అంతే టేస్టీగా వస్తాయి, అంతే సాఫ్ట్నెస్గా వస్తాయి. ఇప్పుడు ఇలా ఒక లోతుండే గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిండి ఎక్కువ పొంగి వస్తుందండి. ఏవే కానీ చెప్తున్నాను కదా, ఇప్పుడు ఒక టిప్ అయితే చెప్తాను మీకు. జొన్నలు, రాగులు అండ్ ఇలాగా సజ్జలు ఇలా మనకి ఫైబర్ ఎక్కువ ఉన్నవి దోశలకి పిండి ప్రిపేర్ చేసుకున్నారు అనుకుంటే లోతుండే గిన్నెలోకే వేసుకోవాలి. పిండి అనేది ఎక్కువ పొంగిపోయి మనం మార్నింగ్ లేసేసరికి చల్లిపోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి దానిలతో ప్రిపేర్ చేసుకున్నప్పుడు మీరు బాగా లోతుండే గిన్నెలో వేసేసుకొని చేసుకోండి. ఇలా మొత్తం పిండి మిక్సీ పట్టుకున్న తర్వాత అంత బాగా మిక్స్ చేసుకొని మూత క్లోజ్ చేసి నైట్ అంతా పులియడానికైతే పెట్టేసుకుందాం. చూడండి, ఇలా లోతు ఉండాలి, సగం లోపలికే ఉంది, అయినా కూడా మార్నింగ్ చూపిస్తున్నా చూడండి ఎంత పైకి పొంగి వచ్చేసిందో. నేను దీనికోసము అర్లీ మార్నింగ్ లేసి అయితే దీన్నైతే ఇలా మిక్స్ చేసేసాను. లేదంటే కొద్దిగా లేట్ చేసామంటే పొంగిపోతుంది. అందుకే తొందరగానే అర్లీ మార్నింగ్ లేసి అయితే ఈ వీడియో చేశాను. ఇలా పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. పిండి కన్సిస్టెన్సీ కూడా తెలుస్తుంది కదండి, బాగా గట్టిగా ఉంది. ఇప్పుడు ఇదే పిండితో మనము చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. ఈరోజు నేను ఈ వీడియోలో మీకైతే ఇడ్లీ రెసిపీని అయితే చూపిస్తున్నాను. అందుకే చెప్పాను, పిండి అనేది మనకి కన్సిస్టెన్సీ గట్టిగా ఉంటేనే దాంతో మనకి ఎలా ఏ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి కుదురుతుందో ఆ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ కన్సిస్టెన్సీ లూజ్గా కావాలంటే నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు, కానీ లూజ్గా ఉంది అంటే మళ్ళీ గట్టిగా చేసుకోవాలంటే మళ్ళీ ఎక్స్ట్రా వేరే యాడ్ చేయాల్సి వస్తుంది, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. కావలసినంత పిండి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. ఇంకా సోడా, ఈనో ఇలాంటివి ఏవి అవసరం లేదండి. నార్మల్గా మనము ఇడ్లీ రవ్వతో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో, లేదంటే జొన్న ఇడ్లీలు, రాగి ఇడ్లీలు ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే రుచికి సరిపడా ఉప్పు ఒక్కటి వేసుకొని పిండిలోకి కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ కూడా మనకి ఇడ్లీకి బ్యాటర్కి ఎలాగుంటుందో అలాగే ఇలా గట్టిగానే చేసుకోవాలి. ఇలా ఇడ్లీ పాత్రలోకి నీళ్ళైతే వేసేసుకొని ఇప్పుడు పాత్రని ప్రీహీట్కి అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత ప్లేట్లకి నేను ఇక్కడ నూనె కూడా రాయలేదు, ఉత్తినే నార్మల్గా నీళ్ళల్లో డిప్ చేసేసాను, అంటే కడిగేసుకున్నాను. ఇంకా బ్యాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ప్లేట్లోకి పిండి అయితే వేసేసుకుందాం. ఆరోగ్యంకి చాలా మంచిదండి. ఇంట్లో వయసు అయిన వాళ్ళు అంటే ఏజ్ అయిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి, డైట్లో ఉన్న వారికి అండ్ చిన్నపిల్లలు కూడా ఇలాంటివి అలవాటు చేస్తే ఫ్యూచర్లో కూడా బాగా హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అండ్ వాళ్ళ బోన్స్ కూడా బాగా స్ట్రాంగ్గా అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఈ వింటర్లో ఒకటి కనీసం వారానికి ఒకటి రెండు సార్లైనా తినడానికి ట్రై చేయండి ఇలాంటివి సజ్జలు కానీ జొన్నలు కానీ. అండ్ బరువు తగ్గాలనుకున్న వారికైతే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై ట్రై చేసి చూడండి. అండ్ షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. ఇలా ప్లేట్లోకి పిండి వేసేసుకొని, ప్లేట్ని తెలుసు కదా, ఇలా హోల్స్ పైన మళ్ళీ నెక్స్ట్ ఇడ్లీ వచ్చేలాగా సెట్ చేసుకున్నామంటే ఇడ్లీలు అనేవి చక్కగా స్టీమ్ అవుతాయి, తొందరగా స్టీమ్ అవుతాయి. మనము ఇడ్లీ పైన ఇడ్లీ వచ్చేలాగా చేసుకున్నామంటే ఇడ్లీ చక్కగా స్టీమ్ అవ్వదు, ఈవెన్గా టైం ఎక్కువ తీసుకుంటుంది.
చూడండి, ఒక ఎనిమిది తొమ్మిది నిమిషాలు మనము మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకున్నామంటే చక్కగా ఇడ్లీలు అయితే ఇలాగా సజ్జలతో ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయి. కొద్దిసేపు వదిలేసి వీటిని కొద్దిగా స్టీమ్ అవ్వడానికి మూత క్లోజ్ చేసి వదిలేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నామంటే చూసారు కదా ఎంత ఈజీగా ఊడొచ్చేస్తున్నాయో. నేను ఇక్కడ ప్లేట్లకి నూనె రాయలేదు, నెయ్యి రాయలేదండి. అలాగే ఏమీ క్లాత్ కూడా వేసలేను. నార్మల్గా ఒక నీళ్ళలో డిప్ చేసి బ్యాటర్ అయితే వేసాను. చాలా ఈజీగా ఊడొచ్చేస్తే మనకి ప్లేట్కి అంటుకుంటాయనే టెన్షన్ కూడా ఉండదు. అండ్ టేస్ట్ విషయానికి వస్తే కూడా టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగా నచ్చింది కాబట్టి చెప్తున్నాను. చాలా సాఫ్ట్గా దూదిలాగా బౌన్సీ బౌన్సీగా అయితే వస్తాయి. చూడండి, మీకు తుంచి కూడా చూపిస్తున్నాను. లోపల కూడా చక్కగా సేమ్ ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటాయి. నార్మల్గా ఇడ్లీ రవ్వతో ప్రిపేర్ చేసుకున్నట్టే వస్తాయి. మరి రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ రెసిపీ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.